గౌరీ సతీష్ గారు నమస్తే. ఎలా చూడాలంటారు? అనర్హులుగా ప్రకటించాలని చెప్పినటువంటి దానికి సంబంధించి కోర్టు ఇచ్చినటువంటి సమయం అంటే ఎలాంటి నిర్ణయం వెలువడుద్ది? కాంగ్రెస్ పార్టీ దీనికి సంబంధించి ఎలా తీసుకుంటుంది? అలాగే పిఎస్సి చైర్మన్కి సంబంధించి కూడా ఏంటో డిఫరెంట్ కైండ్ ఆఫ్ పాలిటిక్స్ని కాంగ్రెస్ పార్టీ కావాలనే ప్లే చేస్తోందా? పార్టీ పరంగా చూస్తే కండువా కప్పి లోపలికి ఆహ్వానించుకోవటం, బట్ టెక్నికల్గా చూస్తే అవతల పార్టీ వ్యక్తిగా చూడటం, ఏంటి ఈ డబుల్ గేమ్ ఆడుతున్నట్లుగా కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఎలా చూడాలి?
ముందుగా చర్చలో పాల్గొంటున్నటువంటి మా మిత్రులు బాలరాజ్ గారికి, వెంకటరెడ్డి గారికి, మీకు స్వతంత్ర టీవీ ప్రేక్షకులందరికీ కూడా సాయంకాల నమస్కారాలు తెలియజేస్తూ, 9.5 సంవత్సరాలు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని నినాదంతో తెలంగాణ యావత్ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఈ ప్రభుత్వం ఉండదు, ఈ ప్రభుత్వాన్ని కూలదోస్తాం, ఈ ప్రభుత్వాన్ని ఉండనీయమని చెప్పి అధికారాన్ని కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా మాట్లాడిందో మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆ ఆలోచనలో భాగంగానే మనమందరం కూడా మానవ సహజమైనటువంటి లక్షణం ఏంటంటే కొడతా అంటే భయం, ఇస్తా అంటే ఆశ. మరి ప్రభుత్వాన్ని పడగొడతాం, లక్షల కోట్లు దోచుకున్నటువంటి తెలంగాణ ప్రజాధనాన్ని పెట్టి ఎక్కడ ప్రభుత్వాన్ని కూలగొడతారో అనే ఒక అపనమ్మకంతో ఒక కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షంగా ఉన్నటువంటి ప్రజలతోటి ఎన్నికబడినటువంటి ప్రజాస్వామ్యాన్ని కూడా వీరు హేళన చేసే విధంగా ఈ విధంగా అవహేళనగా మాట్లాడుతుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యాన్ని, ప్రజల యొక్క మనోభావాల్ని గౌరవించే పార్టీగా మేము ప్రభుత్వాన్ని ఏర్పరచడం అనేది చాలా సర్వసాధారణం, మనం అందరం కూడా చూడం. అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే ఎన్నిక కాబడ్డటువంటి ఎమ్మెల్యేలు ఆ ప్రాంతాల యొక్క అభివృద్ధి కోసం వారి వారి మేము ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసడానికి కారణమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ప్రభుత్వ విధానాలు కానీ, వారు చేసినటువంటి ఏవైతే అవినీతి కార్యక్రమాలు కానీ, అవన్నీ ఏవైతే ఉన్నాయో ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతూ మేము ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అమలు పరుస్తున్నామో వాటికి ఆకర్షితులై మా పార్టీలో వారు ప్రభుత్వంలో భాగస్వాములు కావడానికి సీనియర్ నాయకులైనటువంటి ఎంతోమంది ప్రత్యక్షంగా చెప్పడం అనేది జరిగింది. మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. దాంట్లో భాగంగా బీఆర్ఎస్ నుంచి మా దగ్గరకు వచ్చినటువంటి వారందరినీ కూడా మేము స్వాగతించడం. ఎందుకునంటే ప్రభుత్వాన్ని పడగొడతామంటే ఏ రాజకీయ పార్టీ అయినా కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే మేము ఆ ప్రయత్నం చేసామనేది ఒక్కసారి ఆలోచన చేయాలి.
అంటే ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఒక నిమిషం అండి, ఉన్నటువంటి ఎమ్మెల్యేలని కాపాడుకుంటే సరిపోతుంది కదా, పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించాల్సిన అవసరం ఏంటి?
ఎందుకు మేము ఫిరాయింపులను ప్రోత్సహించవలసిన అవసరం లేదు, కానీ దోచుకున్నటువంటి ధనాన్ని పెట్టి ఎక్కడ మా ఎమ్మెల్యేలని వీరు ఏం చేస్తారో అని ఒక ఆలోచనతోటి వారు ఏ విధంగా అభద్రత భావానికి గురి చేస్తారో మీరు చూడాలి ఒకసారి. గతంలో 2014లో ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు వాళ్ళకి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది టీడీపీని కానీ కాంగ్రెస్ని కానీ సిపిఐ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను వాళ్ళు ఏం చేశారో ప్రత్యక్షంగా చూసాం. మరి 2018లో అబ్సల్యూట్ మెజారిటీ ఉన్నప్పటికీ ఎంతమందిని పార్టీ మార్చుకొని మంత్రులు చేసినటువంటి ఘనత బీఆర్ఎస్ కాదా? మేము ఎప్పుడు కూడా మేము ప్రతిపక్షంగా ఉన్నటువంటి మేము 2014లో కానీ 2018లో కానీ ప్రభుత్వాన్ని కూలదోస్తాం, మేము ఈ విధంగా చేస్తామని చెప్పి ఎప్పుడు కూడా ప్రజల యొక్క మనోభావాలను కించపరిచే విధంగా ఎప్పుడు కూడా మాట్లాడలేదు. ఒక బాధ్యతాయుత ఒక ప్రతిపక్ష పార్టీగా. కానీ వారు మాట్లాడినటువంటి తీరుకు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది కాబట్టి, ప్రజల యొక్క మన్నను యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది కాబట్టి, ప్రజలకు మాకు ఇచ్చినటువంటి మ్యాండేట్ గురించి ఆలోచించవలసినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది కాబట్టి ఆ రకంగా చేయడం జరిగింది. దాంతోపాటుగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడడం అనేది వాళ్లకు నైతికంగా ఏ విధంగా కూడా వారికి అర్హత లేదు. ఎందుకు అనంటే ఒక వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే వరకు, ఎంపీ వరకు పార్టీలను ఫిరాయించడానికి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ వ్యభిచారం చేసినటువంటి ఏ పార్టీ అని అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అని మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే 2014 వరకు ఏం జరిగిందో మనం ప్రత్యక్షంగా చూసాం. 2018లో ఎంతమందిని ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి ఇతర పార్టీలు గెలిచినటువంటి వాళ్ళని కనీసం ఎల్పీగా ఉన్నటువంటి వాళ్ళ మొత్తం తీసుకొని ఆ ఎల్పీనే వాళ్ళు విలీనం చేసుకున్నటువంటి దాఖలాలు మనం ప్రత్యక్షంగా చూసాం. సో ఇలాంటి కార్యక్రమాలకు పూనుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడితే యావత్ సమాజం కానీ, ముఖ్యంగా తెలంగాణ సమాజం కానీ వారి గురించి ఆలోచించే అవకాశమే ఉండదు. ఒక్కసారి ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే, ఏదైతే పిఎస్సి చైర్మన్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎవరైతే పిఎస్సి చైర్మన్గా ఉన్నటువంటి గాంధీ గారు కానీ, వారిని నియమించినటువంటి విధానం కానీ, ఎవరైనా అందులో ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఖచ్చితంగా ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారు సాంకేతికంగా ఇప్పటివరకు మా పార్టీలో ఇప్పటివరకు విలీనం కాలేదు కాబట్టి సాంకేతికంగా ఖచ్చితంగా స్పీకర్ గారు వారికి ఉన్నటువంటి విచక్షణమైనటువంటి అధికారాలతోటి వారిని పిఎస్సి చైర్మన్గా అపాయింట్ చేయడం జరిగింది.
అంటే కాంగ్రెస్ మైండ్ గేమ్ అది, కాంగ్రెస్ డబుల్ గేమ్ కింద చూడొచ్చు.
సాంకేతికమైనటువంటి సమస్యలతో ఖచ్చితంగా ఒక సీనియర్ ఎమ్మెల్యేను పిఎస్సీ చైర్మన్ నిర్ణయించడం జరిగింది. దాంతోపాటుగా మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదైతే ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసిందో, ఏమని జారీ చేసింది, వాటికి ఉన్నటువంటి ఆధారాలను సేకరించండి, 2 వారాల్లోపు వారికి ఉన్నటువంటి ఇరు వర్గాల యొక్క వాదనలు వినండి, దాన్ని స్పీకర్ గారి ముందు పెట్టండి అటువంటి అసెంబ్లీ సెక్రటరీ గారికి ఆదేశాలు జారీ చేయడం చెప్పి ఎస్ దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా మనము ప్రజాస్వామ్యాన్ని స్వాగతించవలసినటువంటి బాధ్యత ప్రతి మానవుని పైన, ప్రతి రాజకీయ నాయకుని పైన, ప్రతి ప్రజాస్వామ్యవాది పైన మన పైన ఉంది అని మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి.
అంటే ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
అలాంటి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినటువంటి.
అంటే ఒక్క నిమిషం సతీష్ గారు, అంటే స్పీకర్ తీసుకునేటువంటి నిర్ణయానికి సంబంధించి మరి స్పీకర్ తీసుకుంటారా, లేకపోతే స్పీకర్ కూడా కొన్ని టెక్నికల్ రీజన్స్ చెప్పి దీన్ని అవాయిడ్ చేస్తారా, తిరిగి మళ్ళీ కూడా కోర్టు పరిధిలోకి తీసుకెళ్తారా? ఒకవేళ కోర్టు పరిధిలోకి తీసుకెళ్తే కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? అంటే ఇప్పటి వరకు అంటే గతంలో జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, లేకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్కి సంబంధించి ఇది ఎంతవరకు వెళుతుంది అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి ఉంది సతీష్ గారు. ఒక